ఆర్కే గారి వింత వింత పైత్యం ఎట్లా ఉంటుందో ఇక్కడ సరైన సమయంలో సరైన మందు వాడినప్పుడే రోగం నయమవుతుంది. రాజ్యాంగం ప్రకారం గవర్నర్లకు రాష్ట్రపతికి గడువు విధించే అధికారం న్యాయ వ్యవస్థకు లేకపోవచ్చు. అలాగనే ఎవరికి వాళ్ళు చేతులు ముడుచుకుని ఉండిపోతే ఎలా ప్రయోజనాలు, ప్రజా ప్రయోజనాలు ఏం కావాలి? మరి మీడియాకు కూడా కంట్రోల్ ఉండాలి అన్నటువంటి పాయింట్ ప్రజలు కోరుకుంటున్నారు. విచ్చలవిడిగా అబద్ధాలు, అడ్డదిడ్డంగా, పరమ దరిద్రంగా, నీచాతి నీచంగా మనం ఎవరిని నెత్తిన పెట్టుకుంటే వాడికి అనుగుణంగా వార్తలు రాయాలని చెప్పి ప్రజలు కోరుకోవట్లేదే. మరి ఆ పని నువ్వు చేస్తున్నావా? నువ్వు నువ్వు పూర్తిగా బానిసత్వం చేస్తావు, లేదంటే నీ పిచ్చతో నువ్వు చేస్తావు. కానీ ఎదుటోడికి నీతులు చెప్తాడు ఈయన. నెంబర్ వన్. రెండోది, మా ఆదేశాలు అమలు చేస్తారా లేదా కొత్త సంవత్సరం రోజున ఎక్కడ ఉండాలో అంటే జైల్లో ఉంటారో బయట ఉంటారో తేల్చుకోవడం సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్ను ఉద్దేశించి కఠినంగా వ్యాఖ్యానించింది. కరెక్టే. అప్పుడు పత్రికల్లో విచ్చలవిడిగా నువ్వు రాసేటటువంటి పనికి మాలిన వార్తలకి ఏమీ చేయలేనప్పుడు అసలు జ్యుడిషియరీ అక్కర్లేదని కూడా మనం కూడా తీర్మానించచ్చా? లేదు కదా. ఇంకోటి, స్పీకర్లు ఒంటెత్తుపోకడపోతుంటే ఇక్కడ కాపా కాపాలా. ఇదివరకటి రోజుల్లో ఏం జరిగింది? ఇదే కేసీఆర్ నలుగురిని మంత్రివర్గంలోకి తీసుకున్న, చంద్రబాబు నాయుడు నలుగురు మంత్రివర్గంలో తీసుకున్న ఐదేళ్ళు ఆ జ్యుడిషియరీ పనిచేయలేదు, వదిలేసింది. ఇప్పుడు పనిచేస్తుంది. ఈ జడ్జి గారు ఏదో కాస్త బాధ్యత కలిగినటువంటి ఆయన అనుకోండి. జ్యుడిషియరీలో ఉన్న లోపం గురించి మాట్లాడేటప్పుడు అది మాట్లాడాలి. అది మాట్లాడకుండా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా, అక్కడ ఒక రకంగా మాట్లాడతాడు, ఇక్కడ ఒక రకంగా మాట్లాడతాడు. న్యాయస్థానాల కేసుల పరిష్కారం విషయంలో అంతులేని జాప్యం జరుగుతుంది. కేసుల పరిష్కారంలో ఏళ్ళు ఊళ్ళు పట్టడం వల్ల నిందితులు అధికారంలోకి కూడా వస్తున్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తీసుకునే చర్యలకు ఎవరు బాధ్యత వహిస్తారు? నిజంగా కేసు ఆధారంగానే కనుక ఎవడు ఎలక్షన్లో పోటీ చేయకూడదు అంటే అసలు భారతదేశంలో ఒక్క రాజకీయ నాయకుడు కూడా పోటీ చేయడు. ఎందుకంటే అధికారంలో ఉన్నోడు తన ప్రత్యర్థి మీద తప్పుడు కేసులు పెట్టించడం అనే ఒక దరిద్రపు నీచ నికృష్టమైన సంప్రదాయం మన దగ్గర ఉంది కదా. దాన్ని నీచ నికృష్టంగా నెత్తినేసుకునే దరిద్రపు సంప్రదాయం మనకుంది కదా. మనోడిని అరెస్ట్ చేస్తే బూతు, అదే ఎదురోడిని అరెస్ట్ చేస్తే నీతి. ఈ నీతి బాహ్యమైనటువంటి జర్నలిజం చేసి ఆయన నీతి చెప్తున్నాడు. ఇకపోతే ఆ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విషయమే తీసుకుందాం. ఈయనకి ఆయనది లేకపోతే ఈయన you know you know కూడా అక్కర్లేదన్నమాట ఈయనకి. ఇకపోతే ఎట్టకేలకు ఆరేళ్ల తర్వాత జగన్ రెడ్డి సిబిఐ కోర్టు ఎదుట హాజరయ్యారు. నిందితులు ఎవరైనా వాళ్ళ కోసం కేటాయించిన స్థానంలో న్యాయమూర్తి ఎదుట నిలబడి ఉండాలి. జగన్ రెడ్డి మాత్రం సాక్షులు కేటాయించిన చోట కూర్చున్నారు. మరి ఈయన జర్నలిజం ఫీల్డ్లో ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు ఉద్యోగం చేశాడో నాకు తెలవదు. జడ్జి గారు వచ్చాక పిలిచిన టైంలో ఎదురుగుండా నిందితుల బోన్లో కూర్చుంటారు. కానీ నిందితులుగా కేసు నమోదైన వాళ్ళందరూ వెళ్ళి అక్కడ అలాగే నుంచోరు. అది తెలియదు అనుకుంటా, మరి కాల్ వర్క్ గురించి తెలియదు అనుకుంటా. ఇప్పుడు చంద్రబాబు గారిని నిందితుడిగా పెట్టినప్పుడు ఆయన ఏమన్నా వెళ్ళి అలాగే నుంచు కూర్చుని ఉన్నా నుంచుని ఉన్నారా? ఆయన ముందంతా బయట కుర్చీ కూడా వేసుకుని కూర్చుని ఉన్నారు కదా. ఆ తర్వాత పిలిచినప్పుడు వెళ్తారు, నమస్కారం పెడతారు. అది కూడా తెలియదు. మళ్ళీ ఈయన జర్నలిస్టు, జర్నలిజం అని చెప్తుంటాడు అనమాట. జగన్ రెడ్డికి స్పెషల్ ప్రివిలేజ్ ఉన్నాయేమో తెలియదు, ఈయనకి ఇట్లాంటి దిక్కుమాలిన తప్పుడు వార్తలు రాయడానికి ప్రివిలేజ్ ఉందేమో ఎవడికి తెలియదు. ఆయన నిందితులకు కేటాయించిన స్థానంలో కూర్చోకుండా కూడా కూర్చోలేదు. కుశల ప్రశ్నల వంటి ప్రశ్నలు అడగడానికి జగన్ రెడ్డిని కోర్టుకి ఎందుకు పిలిపించిందో తెలియదు. కోర్టు పిలిపించలేదు. సిబిఐకి మనమే కదా, సిబిఐలో ఇప్పుడు మన వాళ్ళ చేత పని చేపిస్తున్నాం కదా, వాళ్ళ ద్వారా పిటిషన్ లేపించడం వల్ల కోర్టు వచ్చి అటెండ్ అయిపోమన్నమాట. అది అటెండెన్స్, జస్ట్ కాల్ వర్క్ అంతే. అంతే తప్పించి కేసు మొత్తం తేల్చడానికి కూర్చోబెట్టలేదు. మనం తప్పుడు వార్తలతో ప్రజల్ని మాత్రం మోసం చేశాం. లేకపోతే ఎంపిక చేసిన సందర్భాల్లో మాత్రమే జగన్ రెడ్డి బల ప్రదర్శన ఎందుకు చేస్తున్నాడు అనేది కీలకం. తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆయన తరచూ విజయవాడ ఎయిర్పోర్ట్కి వెళ్తారు. అప్పుడేం జనం పోటెత్తరు. నిజంగా ఆయనపై ప్రజాభిమానం ఉప్పొంగిపోతుంటే కాలు బయట పెట్టిన ప్రతిసారి జనం పోటెత్తాలి కదా. పవన్ కళ్యాణ్ కట్ట ఏమైనా వైట్లో లైన్లో నుంచుని జనాలు ఎగబడిపోతున్నారా? చంద్రబాబుకి లోకేష్కి ఏమైనా అట్టున్నారా? మరంటే వాళ్ళకి జనం జనాభిమానం లేదా? మరి నూట అరవై నాలుగు సీట్లు ఎట్లా వచ్చినాయి అంటే కామన్ సెన్స్ కూడా లేనోడు జర్నలిస్ట్ అయ్యాడు. చేదు ఏదో రకరకాల అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకుంటున్నాడు. జర్నలిజం అనేటటువంటి ఒక ముసుగుతో బతుకుతున్నాడు అన్నది ఈ ఎడిటోరియల్ కాలం చూశాక అర్థమవుతుంది అన్నమాట.